అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ తేదీన 12 గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 11,000 రూపాయలను, అంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తరపున 11,000 రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ముందుగా ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, రైతులు ఏం చేయాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు అనే పూర్తి సమాచారం మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. చాలామంది వీడియోనైతే చూసి వెళ్ళిపోతున్నారన్న, తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియోనైతే లైక్ చేయాలన్నా. ముందుగా లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు మా బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయొచ్చు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాక్ కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ అనే బటను. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా 11,000 రూపాయలను ఈ నెల 5 నుంచి కూడా విడుదల చేస్తామంటున్నారు. ఇక pm kisan మరియు అన్నదాత సుఖీభవ రెండు పథకాల డబ్బులు జమ అవుతాయా, లేకపోతే కేవలం pm kisan డబ్బులు మాత్రమే విడుదల చేస్తారా అనేది మనకు pm kisan అయితే అధికారిక ప్రకటన అయితే చేశారు. నిన్న వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, కానీ ఆ వీడియో ఎవరు చూడలేదు. 5వ తారీఖున 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi 18వ విడత 2,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇక ఏ రైతులకు వేస్తున్నారు ఏంటి అనేది అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు అన్నదాత సుఖీభవ మరియు pm kisan పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఏదైతే 14,000 రూపాయలు ఖరీఫ్ సీజన్ మరియు రబీ సీజన్కు సంబంధించి, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం గతం నుండి ఇస్తున్నటువంటి pm kisan అనమాట. అంటే pm kisan పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం కూడా అందించిందనమాట. ఇక రెండు కలిపితే మనకు 20,000 రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ డబ్బులను విడుదల చేసే దానికంటే ముందే, అంటే వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతాయని మనకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసి దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కూడా రైతులకి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఒక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. ఇక చాలామంది రైతులు అర్హత లేకపోయినా కూడా, అంటే చాలామంది అర్హత లేకపోయినా వారు అనవసరంగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నారని, ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా డబ్బులు అయితే పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఈ యొక్క పథకాల నుండి కూడా వారిని తొలగించాలని నిర్ణయం తీసుకున్నారండి. అంటే అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ పథకాలను ఇవ్వాలి, అర్హత లేని వారికి ఎందుకు ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి ఈ పథకాలను అయితే దాదాపు కొన్ని లక్షల మంది రైతులకైతే రద్దు చేయబోతున్నారు. ఇక క్షేత్రస్థాయిలో సర్వే అనేది చేస్తారు. ఇప్పటికే దాదాపు మనకు 70 నుంచి 80 వేల మంది రైతులైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను కోల్పోయే అవకాశం అయితే ఉందండి, అవకాశం ఉందన్నమాట. ఇక ఎందుకు అంటే మనకు చాలామంది ఈకేవైసీ చేసుకోలేదండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది, తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని పలుమార్లు అయితే సూచించింది. ఇంకా ఈకేవైసీ చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారని, ఈకేవైసీ చేసుకునే కారణంగా వీళ్ళందరూ కూడా ఈ పథకానికి దాదాపు 70 నుంచి 80 వేల మంది రైతులు అయితే ఉన్నారని, వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాన్ని రద్దు చేసే ఆలోచనలు కూడా ఉన్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇలా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారందరికీ కూడా ఈ పథకాన్ని అయితే రద్దు చేయబోతున్నారు. ఇక త్వరలోనే లిస్టు కూడా విడుదల చేస్తారు. ఎందుకంటే ఈ డబ్బులు అయితే విడుదలవుతున్నాయి కాబట్టి మనకు లిస్టు కూడా విడుదలవుతుంది. ఆ లిస్టులో ఉన్న ప్రకారమే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు హామీ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రైతులందరూ కూడా అప్లై చేసుకునేటప్పుడే అర్హత ఉంటే మాత్రమే అప్లై చేసుకోండి. మళ్ళీ కూడా తిరిగి మీకు నోటీసులు ఇవ్వడము ప్రభుత్వం, మళ్ళీ కూడా తిరిగి మీరు ఆ డబ్బులు కట్టాల్సి వస్తుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకంతో పాటు కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకాన్ని కూడా అమలు చేయబోతోంది. ఇక ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అందిస్తుంది ఒక సంవత్సరానికి రైతులకు. మనకు ఈ యొక్క డబ్బులు అనేది 4 నెలలకు ఒక విడత చొప్పున అయితే అందిస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి చూసుకుంటే ఇప్పటి వరకు 17 విడతల డబ్బులను అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక 18వ విడత నిధులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక ఈ 18వ విడత కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి 2000 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇప్పటికే పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే గతంలో pm kisan పొందుతున్న వారికి ఇంకా కూడా సమయం ఉందండి. 5 రోజుల సమయం ఉంది. ఆలోపు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు pm kisan డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా దరఖాస్తులు చేసుకోండి. మీరు దరఖాస్తులు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి మనకు వచ్చే నెల 5వ తారీఖున కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు, 18వ విడత డబ్బులు విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చింది. ఇక ప్రతి రైతుకు కూడా 18వ విడత కింద 2000 రూపాయలను మరొకసారి జమ చేస్తున్నట్లయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి గతంలో rythu bharosa pm kisan అండి, ఇప్పుడైతే మనకు అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ గతంలో చూసుకుంటే rythu bharosa ద్వారా కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక్కడ rythu bharosa స్థానంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏంటంటే ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు అందించనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇందులో భాగంగా మనకు తొలి విడత డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. తొలి విడత ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత కింద మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 9,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. మొత్తానికి చూసుకుంటే అన్నదాత సుఖీభవ pm kisan 17వ విడత రెండు కలిపి 9,000 రూపాయలు. అలాగే ఇక్కడ మనకి ఏదైతే pm kisan 18వ విడత 2,000 రూపాయలు, మొత్తం దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 11,000 రూపాయల వరకు కూడా ఆ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఈ విధంగా రైతులకైతే డబ్బులు జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అప్పుడే ప్రతి అప్డేటు కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న సపోర్ట్ చేయట్లేదు, దయచేసి మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా సపోర్ట్ చేయాలి. తప్పకుండా ఇప్పుడే లైక్